Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారు అంటారు యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. ఆమేన్. ఒక నది కలదు, అది దేవుని సింహాసనాన్ని సంతోషపరిచే నది అంట. కీర్తన నలభై ఆరులో మనకు కనిపిస్తుంది. యెహెజ్కేలు నలభై ఏడు ఆరు తొమ్మిది వరకు. అప్పుడు ఆయన నాతో ఇట్లా నేను, ఈ నీళ్లు ఉబికి తూ తూర్పుగానున్న ప్రదేశమునకు పారి అరబాలోనికి దిగి సముద్రంలో పడును. అప్పుడు సముద్రపు నీళ్లు మంచినీళ్లు అగును. Praise the lord. సముద్రపు నీళ్లు అన్నప్పుడు ఈ లోక ప్రజలు మంచివాళ్ళుగా మారతారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ నది పరిశుద్ధాత్ముడే ప్రియులారా. పరిశుద్ధాత్మ ద్వారా రాయబడింది ఈ వాక్యం. ఈ వాక్యం ప్రవహిస్తున్నా కూడా పరిశుద్ధాత్ముడు ఆత్మదేవుడు కార్యాలు చేస్తాడు. వాక్యం వినగా వినగా మీలో మార్పు వస్తుంది. ఈ పరిశుద్ధాత్ముడు రాకముందు పేతురు యేసు ప్రభు వారి దగ్గర మూడున్నర సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యాడు. ట్రైనింగ్ అయిన వ్యక్తి కూడా ఏం చేశాడో మీకు తెలుసా? యేసు ప్రభు నీకు తెలుసా అని రోమా సైనికులు అడిగితే, అయ్య బాబోయ్ నాకు తెలీదండి, ఆయన ఎలా ఉంటాడు, మీరు ఎప్పుడైనా చూసారా యేసు ప్రభుని, నేను ఎప్పుడూ చూడలేదే అంటాడు. ప్రభు అన్నాడు, కోడి కూయక ముందే ముమ్మారు నువ్వు నన్ను ఎరగనని అబద్ధమాడతావని పేతురు గుం అని అన్నాడు. పేతురు గుండెల్లో బల్లంతో పొడిచినట్టు అనిపిస్తుంది. ప్రభువా, ఏంటి నా పరిస్థితి అంతా నీకు ముందే తెలుసా? రెండవసారి చిన్నది వచ్చి అడిగింది, నువ్వు కూడా యేసుతో ఉన్నవాడివే కదా అన్నప్పుడు, లేదమ్మా ఆయన ఎలా ఉంటాడో నాకు తెలియదే అని అబద్ధమాడాడు. అంటే మూడున్నర సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యాక కూడా అబద్ధాలు పోలేదు పేతురికి, పిరికితనం పోలేదు. పేతురులో మనసు మార్చేసుకున్నాడు. ఇలాంటి పిరికి పిరికివాడైన పేతురుని ధైర్యవంతుడుగా ఎవరు మార్చారు? ఒక నది. ఆ నది మేడగది మీద ప్రార్థన చేస్తుండగా అగ్ని జ్వాలల వలె వారి మీదకి వచ్చి దిగెను. ఆ నది రాగా ధైర్యవంతుడుగా పేతురు మారాడు. అప్పటి వరకు ముక్కు మీద కోపం ఎవరికో తెలుసా? యాకోబు యోహానులకి చాలా కోపం వారికి. కోపిష్ఠులు తేడా వస్తే వాళ్ళు దేవుని శాపాలు కూడా వదిలేస్తారు. అలాంటి కోపిష్ఠులైన యోహాను యాకోబు పరిశుద్ధాత్మ రాగా వారి పత్రికలన్నీ ప్రేమ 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 కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి అంటూ రాశారు. సో కోపిష్ఠులను మార్చివేసింది ఈ నది, ప్రేమగల వారిగా మార్చింది. మంచినీరు రాగానే మురికి నీరు మారిపోతుంది.
మంచినీరు అలా పోస్తూ ఉండండి. ఆ దేవుని వాక్యాన్ని అలా వింటూ ఉండండి. అపవిత్ర హృదయం పవిత్ర హృదయంగా మారిపోతుంది. రోజు వాక్యం వింటూ రోజు ప్రార్థన చేస్తూ ఉంటే ఏం జరుగుతుంది? మురికి ఆశలు, మురికి కోరికలు, మురికి తలంపులు, మురికి ఆలోచనలన్నీ బయటికి నెట్టివేయబడతాయి. పవిత్రత, పరిశుద్ధాత్మ, పవిత్ర ఆలోచన, పరిశుద్ధ కోరికలు, పవిత్ర దేవుని వాక్యము ఆ హృదయంలో నిండిపోయినట్టుగా మనకి కనిపిస్తుంది. రోజు వాక్యం వింటే ఏం జరుగుతుంది? ఇదే జరుగుతుంది. రోజు ప్రార్థిస్తే ఏం జరుగుతుంది? ఇదే జరుగుతుంది. పరిశుద్ధాత్ముడు మీలో ప్రవహించనివ్వండి. ఆ ఆత్మ దేవుని ప్రవాహము మన జీవితాల్లో మార్పును తీసుకొస్తుంది. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఆ నది నాలో ప్రవహింపజేయి అన్నవారు మీ చేతులు ప్రభువైపు ఎత్తండి. ప్రార్థన చేసుకుందాం. నీ వాక్యమును బట్టి నీకు స్తోత్రం. నీ ఆత్మను ప్రవహింపచేయండి. నీ ప్రజల్లో నీ కార్యం జరిగించండి. నీ ఆత్మతో శక్తితో నింపండి. నీ ప్రజలు ప్రతిదినం పరిశుద్ధాత్మలో ఆనందించుటకు సహాయం దయచేయండి. యేసు నామంలో, యేసు నీ నామంలో ప్రార్థిస్తున్నాను. నీ యందు విశ్వాసం ఉంచిన మా కడుపులో నుండి జీవజల నదులు ప్రవహిస్తాయన్నావు. నదిని ప్రవహింపచేయండి ప్రభువా, జీవనదిని ప్రవహింపచేయండి. నీ ప్రజలను దర్శించండి. ప్రతి కుటుంబంలో ఆత్మ సన్నిధి ఉండాలి. ప్రతి వ్యక్తిలో పరిశుద్ధాత్మ నింపుదల ఉండాలి. ఈ రాత్రి నెమ్మదితో పడుకొని సురక్షితంగా కాపాడబడినట్లుగా నీ అగ్ని కంచె వేసి మమ్మల్ని కాపాడండి. మీ చిత్తంలో కొనసాగే కృప మా అందరికీ దయచేయండి. యేసుక్రీస్తు ప్రశస్త నామంలో వీరందరికీ చక్కని నిద్ర దయచేసి తెల్లవారి లేచే కృపను మాకిమ్మని క్రీస్తేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం విని ఊరుకోవద్దు. వాగ్దానం విన్నాక ఆమేన్ చెప్పి ఇతరులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవుని మాటలు అనేకులకు చేర చేరవేయండి. God bless you. చిన్న కీర్తన పాడుకుందాం దైవజనమా. నీ కృపాతిశయమును అనునిత్యము, నీ కృపాతిశయమును అనునిత్యము నే కీర్తించెదా తరతరములకు. నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. నీ కృపా, నీ కృపా ఆకాశము కంటే హెచ్చైనది. మౌనిగా ఎటులుండెదా, సాక్షిగా ప్రచురించక నా తుది శ్వాస వరకు నీ చెంత వరకు, నా తుది శ్వాస వరకు, నీ చెంత చేరే వరకు, నీ కృపాతిశయము అనునిత్యము నే కీర్తించెదా తరతరములకు, నీ విశ్వాస్యతను నే ప్రచురింతును. హల్లెలూయా. Praise the Lord. దేవుని సమాధానం మీకు తోడైయుండును గాక. God bless you.